మిత్రమా, మనిషి ఎలాంటి వాడంటే పక్కవాడు బాగుపడుతుంటే పైకి ప్రేమను నటిస్తూ లోపల ఈర్ష్యతో రగిలిపోతాడు. అదే ఒకడు నాశనం అవుతుంటే లోపల సంతోషిస్తూ బయట బాధ నటిస్తాడు. ఈ ప్రపంచమే ఒక రంగస్థలం. మనుషులే మహానటులు అని ఊరికే అనలేదు మహానుభావులు. నీ శత్రువుల మాటలు విను, ఎందుకంటే నీలోని లోపాలు తప్పులు అందరికంటే బాగా తెలిసేది వాళ్ళకే. ప్రతి పరిచయం జీవితాంతం మనతో ఉండకపోవచ్చు, కానీ ఒక జ్ఞాపకంగా మాత్రం జీవితాంతం మనతోనే ఉంటుంది. అది మధుర జ్ఞాపకమైన చేదు అనుభవమైనా సరే. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధం తోడు ఉండదు. ఆస్తి ఉన్నవారు ధనం పంచగలరు, గుణం ఉన్నవారు హృదయాన్ని పంచగలరు. పంచిన ధనం ఆ రోజుకి ఖర్చయిపోతుంది, కానీ పంచిన హృదయం జీవితాంతం గుర్తుండిపోతుంది. ఒకరు నిన్ను మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నారు అంటే నీ వల్ల వారి హృదయం ముక్కలైంది అని అర్థం. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఇష్టపడితే రోజులు, నెలలు, సంవత్సరాలు నిరీక్షించి రకరకాల ప్రయత్నాలు చేసి వెంటపడి బ్రతిమాలి భంగపడి కమ్మని మాటలు చెప్పి ఒక శుభముహూర్తాన ఆ అమ్మాయితో అవునని నువ్వంటే ఇష్టమని చెప్పిస్తాడు. అంతే. ఆ తరువాత ఆ అమ్మాయి జీవితాంతం ఆ అబ్బాయి కోసం, అంటే వాణ్ణి భర్తగా చేసుకోవడం కోసం ఎదురు చూస్తూ, ప్రేమిస్తూ, లాలిస్తూ గడపాల్సిందే. అయితే ఇష్టపడిన అమ్మాయిని పెళ్లికి ఒప్పించడంతో మగవాడి ప్రేమ ఆగిపోతుంది. స్త్రీకి అక్కడి నుంచి ప్రేమ ప్రారంభమవుతుంది. ఒకరు నీ పక్కన ఉంటే నీ స్థాయి పెరిగే కన్నా నువ్వు పక్కన ఉంటే వారి స్థాయి పెరిగే స్థాయికి నువ్వు రావాలి. అది విజయం అంటే. నోరు అబద్ధం చెప్పగలదు, కానీ కళ్ళు చెప్పలేవు. జనం మర్చిపోవచ్చు, కానీ కర్మ మర్చిపోదు. కుటుంబంతో ఉంటాం, కానీ ఆనందాన్ని ఎవరో తెలియని వ్యక్తిలో వెతుక్కుంటాం. అయితే నీ కుటుంబాన్ని నువ్వు నమ్మడం మానేస్తున్నావు. వేరొకరిని నమ్మి నిన్ను మోసం చేసే అవకాశం వారికి ఇస్తున్నావు. నీ చుట్టూ ఉన్నవారు నీతో పరిచయం ఎందుకు చేసుకున్నామా అని అనుకునేలా బ్రతకకూడదు. నిన్ను వదులుకున్న వారు ఎందుకు నీకు దూరమయ్యామా అనుకునేలా బతకాలి. నిన్ను రెచ్చగొట్టే వాళ్లకు, నీకు చిచ్చు పెట్టే వాళ్లకు దూరంగా ఉంటే జీవితానికి మంచిది. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. అబద్ధం చిన్నదైనా, అపార్థం చిన్నదైనా ఒక మంచి స్నేహాన్ని వెడగొడుతుంది, అనుబంధాలను తెంచుతుంది. రంధ్రం చిన్నదైనా పెద్ద ఓడను ముంచేస్తుంది. ఈ సమాజంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి.
జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితేనే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో మనం పాకులాడే అవసరం లేదు. మన మాట, మన గుణం బాగుంటే అవే మన దగ్గరికి వస్తాయి. నీ స్నేహితుడు మోసం చేశాడనో చెడ్డవాడనో వాడి ఆపద సమయంలో వాణ్ణి వదిలిపెట్టకు. ఎందుకంటే నీ స్నేహితుడు చెడ్డవాడే కావచ్చు, కానీ స్నేహం గొప్పది. జీవితంలో ఏదీ కలిసి రానప్పుడు, చుట్టూ అన్నీ కలిసి నిన్ను కుదేస్తున్నప్పుడు ఒకే ఒక చిన్న చిరునవ్వు నవ్వి పర్లేదు చూసుకుందామని నీకు నువ్వు చెప్పుకుంటావు చూడు, ఆ చిన్న నవ్వే నిన్ను నడిపించే ధైర్యం. నీ స్నేహం, నీ విజయం, నిన్ను గెలిపించే వ్యక్తిత్వం, నీ ప్రపంచం, నీ జీవితం. మనిషికి కోపం అనేది ఒక చేతకానితనం. మనం ఏమీ చెయ్యలేని, చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు సులభంగా వచ్చే ఒకే ఒక ఆయుధం. ఆ కోపం వలన బంధాలు దూరమవడం తప్ప దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మన నవ్వు వెనుక ఉన్న బాధ, మన కోపం వెనుక ఉన్న ప్రేమ, మన మౌనం వెనుక ఉన్న కారణం మనల్ని బాగా అర్థం చేసుకున్న వాళ్ళకి మనలో ఇవి అర్థమవుతాయి. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో మనకొక సుస్థిర స్థానాన్ని ఇస్తుంది. మనల్ని అర్థం చేసుకునే వారి కోసం గుండెల్లో గుడి కట్టినా పర్వాలేదు, కానీ మన మాటకు విలువ ఇవ్వని వాళ్ళకి, మనమంటే లెక్కలేని వాళ్ళ గురించి కనీసం ఒక్క క్షణం ఆలోచించినా వ్యర్థమే. ఒక అమ్మాయి నీతో అన్ని సంతోషాలు, బాధలు పంచుకుంటే నిన్ను మంచి స్నేహితుడిగా భావించినట్లు. అదే ఒక అమ్మాయి నీతో గొడవ పడుతూ, కోప్పడుతూ, నీ మీద అలుగుతూ ఉంటే నిన్ను ఎంతో ప్రేమిస్తుంది అని అర్థం. అదే ఒక అమ్మాయి నీ కోసం కన్నీరు కార్చితే తను నిన్ను ప్రాణంలా భావించింది అని అర్థం. గాలివానకు గొడుగు వాడితే ఫలితం ఉండదు. ముళ్ళకంపకు మంచినీళ్లతో పెంచిన ప్రయోజనం ఉండదు. కొన్ని బంధాలు, అనుబంధాలు కూడా అంతే. మన జీవితం మనకేదీ నేర్పించదు. జీవితంలో మనకు ఎదురయ్యే మనుషుల ద్వారానే మనం నేర్చుకోవాలి. నీ మనస్సు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవాడు శత్రువుగాను, చెడు చెప్పేవాడు నీ శ్రేయోభిలాషిగాను కనపడతారు. స్వశక్తి మీద ఆధారపడిన వ్యక్తి ఎప్పటికైనా సంతోషంగానే ఉంటాడు. తెలివితేటలు మాత్రమే సరిపోవు, కష్టపడే గుణం కావాలి. అదృష్టాన్ని సరదాగా నమ్ముకో, కష్టాన్ని పూర్తిగా నమ్ముకో, అప్పుడు విజయం నీదే.
రెప్పపాటు క్షణంలో తలకిందులయ్యే జీవితం ఇది. తప్పు ఒప్పుకి అర్థాలు ఎప్పుడో మారిపోయాయి. నీ మనసుకు నచ్చనిది తప్పు, నచ్చితే ఒప్పు. ఇదే నేటి ప్రపంచం నీతి. ఎవడైతే ఎదుటివాడి నాశనాన్ని కోరుకుంటాడో వాడికి కూడా అటువంటి నాశనమే జరుగుతుంది. అందుకే ఒకరికి మంచి చేయాలనే ఆలోచన ఉండాలి తప్ప ఎప్పటికీ ఎవరికైనా చెడు చేయాలనే ఆలోచన నీ మనసులో కూడా రాకూడదు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి ఏడ్చే రోజు, ఏడ్చేవాడికి నవ్వే రోజు తప్పకుండా వస్తుంది. కాస్త ఓపిక పట్టాలి అంతే. పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే బరువైనా బాధైనా. ఒక్కసారి వదిలేసి చూడు, నువ్వు ఎంత తేలిక పడతావో. కోపంలో ఉన్నప్పుడు ఆలోచించలేం, బాధలో ఉన్నప్పుడు అర్థం చేసుకోలేం. మనకు తెలియకుండా మనం చేసే తప్పులు ఇవే. మన ప్రతిబింబాన్ని నీటిపైన చూడగలం, కానీ ఇసుకపైన చూడలేం. అలాగే ఇసుకపైన ఇసుక అని రాయగలం, కానీ నీటిపై నీరు అని రాయలేం. నీరు ఇసుక కలిసే ఉంటాయి, కానీ వాటిలో ఎంతో వ్యత్యాసం ఉంటుంది. మనతో కలిసుండే బంధాలు కూడా అంతే. కొందరితో కొన్ని సాధ్యమవుతాయి, మరికొందరితో ఇంకొన్ని సాధ్యమవుతాయి. మోసం చేసే మార్గాలు వంద నేర్చుకోవడం కంటే కష్టపడే మార్గం ఒక్కటి నేర్చుకుంటే నువ్వే కాదు, నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. తండ్రికి కొడుకు మీద ఎంత ప్రేమ ఉన్నా తిడుతూనే ఉంటాడు. ఎందుకంటే తన తరువాత కుటుంబ బాధ్యతలు మోయాల్సి ఉంటుంది కనుక. కానీ తండ్రికి కూతురు మీద ఎంత కోపం ఉన్నా ప్రేమగా పెంచుకుంటాడు. ఎందుకంటే ఆమె అత్తవారింట్లో ప్రేమలే పంచాలి కనుక. నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్లతో దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నేళ్ల బంధాన్నైనా కేవలం ఒకే ఒక మాటతో తుంచివేయగలరు. మనం చేసే పనిలో నిజాయితీ, మనం మాట్లాడే మాటలలో నిజం ఉన్నంత వరకు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు. సింహం వెనుక ఎన్ని కుక్కలు మొరిగినా సింహం విలువ తగ్గిపోదు. అలాగే మన వెనుక ఎంతమంది ఏం చెప్పుకున్నా మన విలువ తగ్గిపోదు. స్త్రీలలో మంచి చెడు ఉండదు. వారు ఎలాంటి భర్తనైతే పొందుతారో ఆ భర్త లక్షణాలే వారికి వస్తాయి. ఒక స్త్రీ చేయకూడని పనులు చేయడం ప్రారంభిస్తే వాటిని ఆపడం ఎవ్వరి తరమూ కాదు. చెడ్డవాడు అందరినీ మోసం చేస్తూ ఇతరుల కంటే గొప్పగా బతకాలి అనుకుంటాడు. మంచివాడు తనకు ఉన్నదాంతో సంతృప్తి చెందుతూ తనకు ఇష్టం వచ్చినట్లు బ్రతకాలి అనుకుంటాడు. మన దగ్గర ఏమీ లేదు అంటే అది మన తప్పు కాకపోవచ్చు, కానీ మన దగ్గర ఒక్క స్నేహితుడు కూడా లేడు అంటే మాత్రం అది ఖచ్చితంగా మన తప్పే.
ఈ ప్రపంచంలో మనిషికి కలిగే ప్రతి గాయాన్ని పోగొట్టడానికి చాలా మందులు ఉన్నాయి. కానీ మనస్సుకు తగిలే గాయాలను పోగొట్టుకోవడానికి మందు లేదు. కాబట్టి ఎవరి మనస్సు బాధ పెట్టకండి. నీకు ఎదురైన అవమానాలు అన్నీ మర్చిపోకుండా రాసిపెట్టుకో. ఎందుకంటే నిన్ను అవమానించిన ప్రతి ఒక్కరికి నువ్వు త్వరలోనే సమాధానం చెప్పాలి కాబట్టి. ఎవరైనా సరే మనతో జీవితాంతం ఉండాలంటే వారి స్వేచ్ఛకి వారిని వదిలేయాలి. మనం చూస్తూ ఉండాలి, గమనిస్తూ ఉండాలి. కానీ ప్రతి దానిలో జోక్యం చేసుకోకూడదు. వాళ్లే తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. ముఖ్యంగా మనుషుల మధ్య దూరాలు పెరగడానికి ఇదే కారణం, వారి జీవితంలో అతిగా జోక్యం చేసుకోవడం. ఎదుటి వారిలో నీకు నచ్చని గుణాలు ఉన్నాయని ద్వేషించే ముందు నీలో అలాంటి గుణాలు ఉన్నాయో లేదో నిర్ధారించుకో. మన పెద్దలు ఆలస్యం అమృతం విషం అన్నారు. వాళ్లే నిదానమే ప్రధానం అని కూడా అన్నారు. అప్పుడు మీరు ఇలా అన్నారు, ఇప్పుడు మీరే ఇలా అంటున్నారు అనే తెలివి తక్కువ సన్నాసులు ఎక్కువైపోయారు. సందర్భానుసారంగా మాటల్లో మంచిని గ్రహించే జ్ఞానం మనిషికి ఉండాలి. ఆ విజ్ఞత లేని వాళ్ళకి మంచిని చెప్పే ప్రయత్నం చేయడం మూర్ఖత్వంతో సమానం. నీతిని నింపుకున్నవాడు చెప్పుడు మాటలకు లొంగడు. నిజాయితీని నమ్ముకున్నవాడు ఎవరి చెప్పు చేతలలో ఉండడు. మన కళ్ళలో నీళ్లు రావాలంటే కష్టాలే రావాల్సిన అవసరం లేదు. మనకు ఇష్టమైన వాళ్ళు గుర్తొచ్చినా చాలు. బాధలకు అలవాటు పడిన వాళ్ళు అబద్ధాలు ఆడలేరు. సంతోషాలకు అలవాటు పడిన వాళ్ళు నిజాలు చెప్పలేరు. చెప్పుడు మాటలు చెదలు లాంటివి. చెప్పేవాడు బాగానే ఉంటాడు. అది విని నిజమనుకుని నమ్మినవాడే చెడిపోతాడు. నిజం నొప్పిని ఇస్తుంది, అబద్ధం ఆనందాన్ని ఇస్తుంది. కానీ నొప్పి తర్వాత నిజమిచ్చినంత ప్రశాంతత అబద్ధం ఎప్పటికీ ఇవ్వలేదు. గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వస్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా గెలిచి.